Welcome to Praja Prakasam News. June ఒకటి నుంచి కొత్త ట్రాఫిక్ నిబంధనలు అమల్లోకి రానుండగా భారీగా జరిమానాలు విధించనున్నారు. అతి వేగంతో వాహనం నడుపుతూ పట్టుబడితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు జరిమానా కట్టాల్సి ఉంటుంది. అలాగే లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే ఐదు వందలు జరిమానా వేస్తారు. మైనర్లు వాహనం నడిపితే ఇరవై ఐదు వేలు ఫైన్ విధించనున్నారు. దానితో పాటు మైనర్లకు ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందకుండా ఆంక్షలు విధించనున్నారు.